నెల్లూరు నగరంలో జరిగిన రా కదలిరా బహిరంగ సభకు హాజరై తిరుగు ప్రయాణంలో నెల్లూరు దొడ్ల డైరీ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో పాత వెల్లంటికి చెందిన జువ్వల సీనయ్య మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మంగళవారం ఉదయం బాధిత కుటుంబం వద్దకు వెళ్లి ఓదార్చారు. వారికి తన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. తన వంతు తక్షణ సహాయంగా 10 లక్షల ఆర్థిక సహాయాన్ని ఆయన ప్రకటించారు. బాధిత కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మృతుడు జువ్వల నరసయ్య కుమారుడు జువ్వల చందు ఉన్నత చదువు చదివే వరకు పూర్తి స్థాయిలో సహాయం చేస్తామన్నారు. అలాగే గాయాలు పాలైన ఇద్దరికి 50,000 చొప్పున, మరో 6 మందికి 10,000 లెక్కన ఆర్థిక సహాయం ప్రకటించారు. ప్రతి కార్యకర్తకి అండగా ఉంటానని మాట ఇచ్చిన ఎమ్మెల్యే ఆ మాటని నిలబెట్టుకున్నారని నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి Janni Ramanaiah, TDP media coordinator Jaladanki Sudhakar, యువనేత దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, పలువురు స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాధాకరం, దురదృష్టకరం. 2 రోజుల ముందు నెల్లూరులో రా కదలిరా చంద్రబాబు గారి సభ ఏదైతే ఉందో ఆ సభకి పెద్ద ఎత్తున జనం ఇచ్చేశారు. ముఖ్యంగా పాతల్లంటి గ్రామం నుంచి ఆ యొక్క చంద్రబాబు గారి సభకు ఇచ్చేసి సభ పూర్తయిన తర్వాత తిరిగి ఇంటికి వస్తుండగా దొడ్ల డైరీ వద్ద ఆ యొక్క కారు ఈ యొక్క ఆటోని ఢీకొట్టడంతో 9 మందికి గాయాలు. ఆ 9 మందిలో జువ్వల సేనయ్య దురదృష్టం మరణించారు. మరో ఇద్దరికి కాళ్ళు ఫ్రాక్చర్ అయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. మరో 6 మందికి చిన్న చిన్న గాయాలు, వాళ్ళు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయడం జరిగింది. జువ్వల సేనయ్య మరణం పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ చనిపోయినటువంటి ప్రాణాలని ఎటు తీసుకురాలేం. కానీ స్థానిక శాసనసభ్యుడిగా నా బాధ్యత ఏదైతే ఆ యొక్క జువ్వల సేనయ్య కుటుంబం నిరుపేద కుటుంబం, అరుంతి కుటుంబం, ఇద్దరు కుమార్తెలు, ఇద్దరికి పెళ్ళని, ఒక అబ్బాయి చదువుకుంటూ ఉన్నాడు. అందుకే ఆ యొక్క జువ్వల సేనయ్య కుటుంబానికి నా వంతుగా 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తానని చెప్పి ప్రకటించా. అంతేకాకుండా ఏదైతే ఇద్దరికి కాళ్ళు ఫ్రాక్చర్ అయి హాస్పిటల్లో ఉన్నారో వారిద్దరికి చెరో 50,000 రూపాయలు నా వంతు బాధ్యతగా హాస్పిటల్ ఖర్చులకి సంబంధం లేకుండా హాస్పిటల్లో బొల్లినేని హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. వారికి కావాల్సినటువంటి వైద్య పరీక్షలన్నీ బొల్లినేని హాస్పిటల్లో నిర్వహిస్తారు, చేస్తారు సరే అని దానికి సంబంధం లేకుండా వారు కొంతకాలం పాటు ఇంటి పట్టునే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ తీవ్ర గాయాలు తగిలి ఇద్దరికి చెరో 50,000 రూపాయలు. అదేవిధంగా మరో 6 మందికి ఆ చిన్న చిన్న గాయాలైన ఒక్కొక్కరికి ఒక్కో 10,000 రూపాయల లెక్కన నేను అందిస్తానని చెప్పిన కూడా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా నిజంగా బాధాకరం ఈ సంఘటన.
ఎంతమందమ్మా కూతురు నీకా?
ఇద్దరు సార్.
కొడుకు ఒకడా? కొడుకు ఏం చేస్తున్నాడమ్మా?
9 దాకా పోయింది సార్, ఇంక పోలేదు.
చదివించరా?
పోతాను చదివిస్తాను సార్, వాడు పోవటం లేదు సార్. బతిలాడి కొట్టి కొట్టి కొట్టి
ఏం చేస్తున్నాడు? దా ఇట్రా. ఏమైనా ఏం పేరు నీ పేరా? జువ్వల చందుబాబు. చదువుకో, ఆ చదువుకి ఏర్పాట్లు ఏం కావాలో నేను చేస్తా. తర్వాత మా జరగకూడదు, జరిగింది దురదృష్టం. సరే, పోయిన ప్రాణాలు నేను ఎటు తెచ్చిలేను. కానీ బాబు గారి మీటింగ్కి వచ్చి సంతోషంగా పాల్గొని రిటర్న్ పోతా చనిపోయారు. మీ కుటుంబానికి అండగా ఉండాల్సిన బాధ్యత నాకుంది. నా బాధ్యతగా, నా వంతు బాధ్యతగా మీ కుటుంబానికి 10 లక్షల రూపాయలు డబ్బులు నేను ఇస్తాను. అంటే ఆ 10 లక్షలతో నేను ప్రాణాలు తెచ్చలేకపోవచ్చు, కనీసం మీ కుటుంబానికి భరోసా. రెండోది, ఈ బిడ్డకు సంబంధించి ఆ బిడ్డ ఏం చదువుకుంటానో చెప్పను, పూర్తి బాధ్యత నాది. నేను ఒకవేళ ఎమ్మెల్యేగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది పక్కన పెట్టు. ఆ బిడ్డ చదువు పూర్తయిందాక ఐటీఐ చేస్తానా, పాలిటెక్నిక్ చేస్తానా, ఏం చేస్తానా, ఆ బిడ్డకు సంబంధించి మీరు యూనిఫామ్ కానీ, పుస్తకాలు కానీ, ఫీజులు కానీ ఏది మీరు కట్టాల్సిన అవసరం లే, నాది బాధ్యత. మీ ఇద్దరు కూతుళ్ళు కూడా చెప్పు, మీ అల్లుళ్ళు కూడా చెప్పు, వాళ్ళకి ఏదన్నా నా వైపు నుంచి ఏదైనా అవసరం ఉంటే అది నా చేతిలో ఉంటే తప్పకుండా చేస్తానని చెప్పు. ఒకటి. రెండోది, మన గవర్నమెంట్ వస్తుంది, మన గవర్నమెంట్ వస్తానే నెల్లూరులో నీకు ఇళ్ల స్థలం ఒకటి నేను ఇప్పిస్తా, అది కూడా నాది బాధ్యత, మాట చెప్తున్నా. దానికి దేనికి సంబంధం లేకుండా శనివారం రోజు 10 లక్షల రూపాయల డబ్బులు నీకు చేరేస్తాం. తర్వాత ఇంకోటి ఏంటంటే మా పార్టీ ఆఫీస్కి కూడా లెటర్ రాస్తున్నాం, వాళ్ళకి ఎవరు సంబంధం లేకుండా నేను చేసేది ఇది. కర్మంత్రం ఎప్పుడు కుదిరింది?
అది ఈరోజు పెట్టాం. ఆ రోజు చిన్న కర్మ కదా, ఈరోజు పెట్టాం.
ఎంతమంది వస్తారు కర్మంత్రంగా?
300 మంది వస్తారు.
ఆ భోజనం పంపిస్తారు. 300 లేక 400, 500?
300, 350 మంది అటు ఇటు.
ఒక 400 పంపిస్తాం. ధైర్యం ఉండు తల్లి. ఏరా ఏ మొహం నల్లం పెట్టుకోండి చదవాలనేటప్పటికే. బాగా చదువుకోరా, చదువుకోరా, నేను చూస్తాను రా మొత్తం, నీకు ఇబ్బంది లేదా? ఏం పేరు నీ పేరా?
ఈరోజు దెబ్బలు తగిలినా
పుల్లయ్య. పుల్లయ్య బాగుంది. ఇప్పుడు పుల్లయ్య
నొప్పి తలకాయ.
చూపించాను నేను హాస్పిటల్లో. మాత్రలు ఇచ్చుళ్ళ వాళ్ళ? మాత్రలు ఇచ్చుళ్ళ? మాత్రలు వాడు సరిపోతుంది.
3 రోజులు నొప్పి ఉంటుంది.
అవునా? నీ పేరు?
నా పేరు పెంచలేదు.
పెంచరు.
ఈయనకి ఇక్కడ కాలు ఇది బాగానే ఉంది.
కాలు బాగా ఈ సైడ్ అంతా నొప్పి ఉంటుంది. అదే
నీ పేరమ్మా?
అశోకం.
నీకేం దెబ్బలమ్మా?
కంట్లో తెల్లగుడ్డ చెట్లు ఉందంట, నడుము.
చూపి ఏం చెప్పారు ఇప్పుడు?
వారం తర్వాత మళ్ళా కనబడమన్నారు. సర్జరీ అవసరమైతే చూద్దాం అన్నారు.
ఇస్తే పిఎల్ నీకైతే దెబ్బలు తగ్గిందా?
తడదొప్పదు, లైట్గా నొప్పులు ఉన్నట్టు.
అట్టే ఉందా? తగ్గిందా? దోక్కుంది.
ఈ
వారం పట్టద్దాం.
కాలు ఆపరేషన్ చేసి సార్ ఇంతకుముందు ఆపరేషన్ చేసింది.
కాలు చూడు, తేడా వస్తే చెప్పు, ఫోన్ చేయ. ఏనా మీరు
నేను కూడా బండిలో ఉండి పడి దెబ్బలు పై దెబ్బలు ఏమైనా.
ఆటో అబ్బాయి డ్రైవరు
సైలెంట్ పెంచలేను.
ఆటో దెబ్బలా చూడు, ఆటోకి ఏదైనా రిపేర్లో ఉన్నట్టు చెప్పు.
సరే ఓకే.
ఏ మొహమాట పడవక.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్.